హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, DA పెంపుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం విద్యుత్ ఉద్యోగులు, పెన్షనర్లకు గుడ్ న్యూస్ తెలిపింది. విద్యుత్ ఉద్యోగులకు DA ప్రకటించింది. 2% DA అందిస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు ప్రభుత్వం వారికి 2% DA విడుదల చేసింది. ఈ మేరకు తెలంగాణ డిప్యూటీ సీఎం, విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటించారు. ఇకపోతే పెంచిన DA ఈ ఏడాది జనవరి నుంచి అమల్లోకి రానుందని తెలిపారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల 71,417 మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రయోజనం కలగనుంది. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారు. విద్యుత్ రంగంలో తెలంగాణ దేశానికి దిక్సూచి కావాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆకాంక్షించారు. భవిష్యత్తు సవాళ్లను ఎదుర్కొనేందుకు సిబ్బంది సిద్ధంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వం, విద్యుత్ సిబ్బంది ఒక ఆదర్శ కుటుంబంలా పనిచేస్తాయని ఆకాంక్షించారు. తెలంగాణ విద్యుత్ ఉద్యోగులకు DA పెంపు. విద్యుత్ ఉద్యోగులు, పెన్షనర్లకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. 2% DA పెంచుతున్నట్లు ప్రకటించింది. తెలంగాణ ప్రభుత్వం పెంచిన DA ఈ సంవత్సరం జనవరి నుంచి అమల్లోకి రానుందని డిప్యూటీ సీఎం, విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ప్రజాభవన్లో విద్యుత్ శాఖ మంత్రి, తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో ట్రాన్స్కో మేనేజ్మెంట్ సభ్యులు కలిశారు. ఈ సందర్భంగా DA విడుదల పట్ల హర్షం వ్యక్తం చేశారు. జేఏసీ తరపున ట్రాన్స్కో యాజమాన్యం, డిస్కంలకు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ధన్యవాదాలు తెలియజేశారు. త్వరలోనే విద్యుత్ ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై ప్రత్యేకంగా భేటీ కానున్నట్లు జేఏసీ వెల్లడించింది. ఉద్యోగుల DA 3.64%కి పెంచుతూ నిర్ణయం. ఇకపోతే ఇటీవలే తెలంగాణలోని ప్రభుత్వ ఉద్యోగులకు రేవంత్ రెడ్డి సర్కార్ తీపి కబురు చెప్పింది. ఉద్యోగుల DA 3.64%కి పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం సాయంత్రం జీవో విడుదల చేసింది. ఈ DA పెంపు అనేది 2023 జనవరి 1వ తేదీ నుంచి పెంచిన DA వర్తిస్తుందని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇకపోతే తెలంగాణ కేబినెట్ ఇటీవలే 2 DAలు ఇచ్చేందుకు అంగీకారం తెలిపిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ఇవాళ ఒక DA ఇచ్చిన ప్రభుత్వం మరో 6 నెలల తర్వాత మరో DA అందించనుంది. ఇకపోతే ఉద్యోగులకు ప్రకటించిన ఒక DA చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి నెల సగటున సుమారు 200 కోట్లు, ఏడాదికి దాదాపు 2400 కోట్లు అదనపు భారం ఖజానాపై పడనుంది అని ఆర్థిక శాఖ వర్గాలు అంచనా.
తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ప్రభుత్వ ఉద్యోగుల DA 26.39% నుంచి 30.03%కి పెరిగింది అని ప్రభుత్వ ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇక 7 లక్షల మంది పెన్షనర్లు. ఇకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులు, పెన్షనర్లు మొత్తం సుమారు 7 లక్షల మంది ఉన్నట్లు తెలుస్తుంది. సవరించిన రేటు ప్రకారం మంజూరు చేయబడిన డిఆర్ఎస్ అలవెన్స్ను జూన్ 2025 జీతంతో కలిపి జూలై 1, 2025న చెల్లించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. జనవరి 1, 2023 నుండి మే 31, 2025 వరకు డిఆర్ఎస్ అలవెన్స్ సవరణ కారణంగా బకాయిలు సంబంధిత ఉద్యోగుల జనరల్ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాకు జమ చేయనుంది.